Hi friends, Kathaamrutha lahari సుస్వాగతం. ఈరోజు బామ్మదిద్దిన కాపురం లాస్ట్ ఎపిసోడ్ వినిపించబోతున్నాను. ముందుగా మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ పరమేశ్వరుడు మీ అందరికీ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ ఇక కథలోకి వచ్చేస్తున్నాను. నాకు పదిహేనేళ్లకు పెళ్ళయింది. అత్త, మామ, మరుదులు, ఆడపడుచులు అంతా కలిసి పది మంది జనాభా ఉన్న ఉమ్మడి కుటుంబంలో అడుగుపెట్టాను. మా పెళ్ళైన పదేళ్లకు కోర్టులో ఉన్న కేసు గెలిచి మీ తాతకు లక్షలు విలువ చేసే ఆస్తి కలిసి వచ్చింది. కానీ అంతవరకు ఆయనకొచ్చే చాలి చాలని జీతంతో ఇంటి ఖర్చులు సర్దుబాటు కాక ఇద్దరం ఎప్పుడూ గొడవ పడుతూనే ఉండేవాళ్ళం. అయినా ఏనాడు మాకు విడిపోవాలన్న ఆలోచనే రాలేదు. నేనే కాదు, ఆ రోజుల్లో భార్యాభర్తలందరూ అంతే. గడుసు భార్యలతో గంగిగోవుల్లాంటి భర్తలు, ఇల్లు పిల్లలు పట్టించుకోకుండా తిరిగే పూలరంగళ్ళలాంటి భర్తలతో అమాయకురాళ్ళైన భార్యలు కష్టాలు కన్నీళ్లు ఓర్పుగా దిగమింగుతూ చచ్చే వరకు ఒకే గూట్లో కలిసి బతికేవాళ్ళు. ఆ రోజులతో పోలిస్తే మీరెంతో అదృష్టవంతులు. కోరుకున్న చదువులు, మంచి జీతాలు, మనసుకు నచ్చిన భాగస్వామి, వడ్డించిన విస్తరలు లాంటి జీవితాలు మీవి. కానీ ఏం లాభం, మంచి చెడు చెప్పే పెద్దవాళ్లను దూరం పెట్టి ప్రతి చిన్న విషయంలో పంతాలకు పట్టింపులకు పోయి సంసారాలు చేజేతులా కులదోసుకుంటున్నారు. ఇప్పుడు మీరు చేస్తున్న పని అదే. ఆవేశంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే, ఆనక వెనుతిరిగి చూసుకుంటే జీవితంలో శూన్యం లాంటి ఒంటరితనం తప్ప ఇంకేం మిగలదు. పెద్దదాన్ని ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకుని ఇకనైనా చిటికి మాటికి పోట్లాడుకోకుండా అన్యోన్యంగా కాపురం చేసుకుంటూ పిల్లా పాపలతో హాయిగా బతకండి అంటూ గంటసేపు నాన్ స్టాప్గా క్లాస్ తీసుకుంది. పిల్లల ప్రసక్తి రాగానే లావణ్యమొహం వెలవెలబోయింది. దిగాలుగా చూస్తూ, నాకు అంత అదృష్టం కూడా నా అమ్మమ్మ. మీ మనవడు పెళ్లికి ముందు నాదో స్మాల్ రిక్వెస్ట్, ఇప్పుడు చెప్పను పెళ్ళయ్యాక చెప్తానంటే ఏదో సరదాగా అన్నాడని అంతగా పట్టించుకోలేదు. కానీ ఇంత మోసం చేస్తాడని కల్లో కూడా ఊహించలేదు. ఫస్ట్ నైటు ఇప్పట్లో పిల్ల పీచు లాంటి బాదరబందీలేవి తగిలించుకోవడం నాకు ఇష్టం లేదు. కొద్ది రోజులు లైఫ్ హ్యాపీగా ఎంజాయ్ చేద్దామంటే కాదనలేకపోయాను. కానీ ఆ తర్వాత తెలిసింది అసలు పిల్లల్నే కనకూడదని డిసైడ్ అయ్యాడని. ఆ రోజు నుంచి ఎన్నోసార్లు నాకు పిల్లలంటే ఇష్టమని మనసు మార్చుకోమని నచ్చజెప్పే ప్రయత్నం చేశాను. కన్నీళ్లతో బ్రతిమాలాను, అయినా వినలేదు. ఆ మొండితనం చూస్తుంటే నాకు ఈ జన్మకు తల్లయ్యే యోగం లేదేమో అనిపిస్తుంది. అందుకే బిడ్డా పాప లేని సంసారం మీద విరక్తి పుట్టి విడిపోదామని ఫిక్స్ అయ్యాను అంటూ బావురుమంది.
మనవరాలు చెప్పింది వినగానే కృష్ణవేణమ్మ ఒక్క క్షణం కంగు తిని వెంటనే మనవడికేసి గుడ్లురిమి చూస్తూ, ఏంట్రా విక్కీ ఇదంతా, నీకేమన్నా మతిపోయిందా? నేను మునిమనవడి కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తుంటే నువ్వు బామ్మ చచ్చే వరకు పిల్లలేమో వద్దనుకుంటున్నావా? చెప్పేవాళ్ళు లేక చెడిపోవడం అంటే ఇదే. ఇప్పుడు వద్దనుకుంటే ఆ తర్వాత కావాలన్నా పుట్టరు. అప్పుడు అందరూ నిన్ను ఆడంగి విధవ కింద జమ కడతారు. అప్పుడు నువ్వే పది మందిలో తలెత్తుకోలేక ఇబ్బంది పడాల్సి వస్తుంది. అయినా దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. వయసు ముదరకముందే బిడ్డల్ని కనాలి. సంతానాన్ని మించిన సంపద లేదని ఇప్పటికైనా అర్థం చేసుకో. అసలు ఈ విషయం నాకు ముందే తెలిస్తే నీకెప్పుడో బుద్ధి చెప్పేదాన్ని. పోన్లే, ఇంతటన్నా నేను రావడం మంచిదైంది. నెల క్రితం దీపావళికి ఇంటికి వచ్చినప్పుడు మీరిద్దరూ చాటుగా ఒకరి మీద ఒకరు ఉప్పు నిప్పుల్లా చిటపట్లాడడం చెవిన పడ్డప్పుడే నాకు డౌట్ వచ్చింది. కానీ మొగుడు పెళ్ళాల చిలిపి కలహాలేమోనని సర్ది చెప్పుకున్నాను. ఆ తర్వాత ఫోన్ చేసినప్పుడల్లా ఇద్దరి మాటల్లో ఏదో తేడా గమనించి ఎందుకైనా మంచిది కొన్నాళ్ళు ఇక్కడే ఉండి మీ కాపురం గుట్టు కనిపెడదామని పెట్టాబేడ సర్దుకుని చక్కా వచ్చాను. ఇప్పుడే చెప్తున్నా, నా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా ఇంతటితో ఈ గొడవలు వాదనలు కట్టిపెట్టి తిన్నగా కాపురం చేసుకుంటూ ఏడా తిరిగే లోపల నా వంశానికి వారసుడిని అందిస్తారా సరే సరే, లేకపోతే నాకున్న పదెకరాల పొలం అనాథాశ్రమానికి రాసిచ్చి ఏ నుయ్యో గుయ్యో చూసుకుంటాను అంటూ తిరుగులేని స్ట్రాంగ్ డోస్ ఇచ్చింది. బామ్మ బెదిరింపుకు షాక్ తిన్న విక్కి, అమ్మో అంత పని చేయకే తల్లి, ఆస్తి సంగతి ఎలా ఉన్నా నువ్వు వందేళ్లు బతకాలి, లేకపోతే నువ్వు చెప్పే చందమామ కథలు వింటూ నీ చేతి గోరుముద్దలు తింటూ పెరిగిన వాణ్ణి నేనేమైపోవాలి? ఏ బాదరబంది లేకుండా ఫ్రీ బాళ్ళ బతికేద్దామనుకున్నానే తప్ప అంత దూరం ఆలోచించలేదు. అయినా నా ఒక్కడికి చెప్పడం కాదు, నీ మనవరాలికి కూడా ఉద్యోగం మీద ఫ్రెండ్స్ మీద ఉన్న శ్రద్ధ మొగుడి మీద కూడా చూపిస్తూ బుద్ధిగా మసలుకోమని చెప్పు అంటూ బెట్టు సడలించాడు. లావణ్య కళ్ళింత చేసి, నాకే కాదు తనకి మొగాణ్ణి మొగుణ్ణి అన్న అహంకారాన్ని పక్కన పెట్టి ఇంటి పనుల్లో నాకు కాస్త సాయంగా ఉండమని చెప్పమ్మమ్మ, తను బుద్ధిగా ఉంటే నాకు మాత్రం విడిపోవడం సరదానా అంటూ వెనక్కి తగ్గింది. ఇద్దరూ దారిలోకి రావడంతో పెద్ద ఆవిడ తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది. అలాగే చెప్తాలే, కానీ ముందు మీ ఇద్దరు నా మునిమనవడి సంగతి ఏంటో అది చెప్పండి, ఆ తర్వాతే మీ రాజీలు గట్రా, లేదంటే నా దారి గోదారే. బామ్మ అన్నంత పని చేస్తుందేమోనన్న భయంతో విక్కీ చంపలేసుకుని, సర్లేవి బామ్మ, నీ ముచ్చటెందుకు కాదనాలి, తనకెలాగూ ఓకే కాబట్టి ఇకపై ఇద్దరం ఆ పని మీదనే ఉంటాం. రెండేళ్లలో వరుసగా ముని మనవడే కాదు ముని మనవరాళ్ళు కూడా నీకు అందించకపోతే అప్పుడు అడుగు హామీ ఇచ్చాడు.
లావణ్య చెమర్చిన కళ్ళతో, సారీ అమ్మమ్మ, రాత్రి ఏదో ఆవేశంలో తొందరపడ్డాను. సమయానికి నువ్వు వచ్చావు కాబట్టి సరిపోయింది. లేకపోతే మా కోపతాపాలు ఏ అనర్థాలకు దారితీసేవోనని ఇప్పుడు అనిపిస్తోంది. ఆడదానికి ఓర్పు సహనం అవసరమని నువ్వు చెప్పాకనే నాకు పూర్తిగా అర్థమైంది. నీలా ఇంటికో పెద్ద దిక్కుండి ఏది మంచో ఏది చెడో అర్థమయ్యేలా చెబుతుంటే భార్యాభర్తల మధ్య తలెత్తే విభేదాలు మబ్బు తెరలా తొలగిపోయి సంసారాలు సజావుగా సాగిపోతాయి. నువ్వింకా ఎక్కడికి వెళ్ళొద్దు, ఎప్పటికీ మాతోనే ఉండాలి అంటూ చెమర్చిన కళ్ళతో అమ్మమ్మ ఒడిలో తలదాచుకుంది. భార్య పుట్టింటి ప్రయాణం ఆగినందుకు విక్కీ ఆనందంగా ఊపిరి పీల్చుకుంటూ, బామ్మ ఇంక నువ్వేం టెన్షన్ పడకు, నీ మనవరాలు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది కాబట్టి త్వరలో నీ కోరిక తీరడం గ్యారంటీ. కానీ నువ్వు నాకు మాట ఇవ్వాలి. ఈరోజు లవ్ని కిచెన్లో అడుగు పెట్టనివ్వకుండా నాకు ఇష్టమైన పులిహోర బొబ్బట్లు చేసి పెట్టాలి. నీ చేతి వంట తిని ఎన్ని రోజులైందో. బామ్మ కొంగు పట్టుకుని గారాలు పోయాడు. కృష్ణవేణమ్మ సంబరంగా నవ్వుతూ, ఈరోజేం కర్మరా, నేను బతుకున్నంతకాలం వంటిల్లు నా సామ్రాజ్యం, దానికి నేనే మహారాణిని. నా లగేజ్ లోపల పెట్టు, స్నానం చేయి కానిచ్చి చిటికలో వంట చేసి వడ్డిస్తా అంటూ నిశ్చింతగా కిచెన్లోకి దారితీసింది. కథ విన్నారు కదా, ఈ కథ ఇంతటితో అయిపోయింది. త్వరలో మరో మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. Thank you.